ఐపీఎల్లో ఈరోజు మ్యాచ్ సన్ రైజర్స్ హైదరాబాద్కి చాలా క్రూషియల్. ఈ ఐపీఎల్ సీజన్లో ఇప్పటివరకు పది మ్యాచ్లు ఆడి ఆరు విజయాలు సాధించి పన్నెండు పాయింట్లు గెలుచుకున్న SRH ప్రస్తుతం టేబుల్లో నాలుగో స్థానంలో ఉంది. కానీ దాన్ని మరింత పెంచుకుని క్వాలిఫైయర్ రేస్లో దూసుకు వెళ్లాలంటే ఈరోజు ముంబైతో జరిగే మ్యాచ్ని SRH గెలిచి తీరాలి. మ్యాచ్ జరిగేది ముంబై వాంఖడేలో కాబట్టి టాస్ గెలిచి మొదట బ్యాటింగ్ చేసి రెండు వందల పరుగుల ప్లస్ స్కోర్ వాయిస్తేనే పాండ్యా ఆర్మీని కంట్రోల్ చేయగలుగుతుంది సన్ రైజర్స్. SRH విషయానికి వస్తే ఓపెనర్లు అభిషేక్ శర్మ, ట్రావిస్ Head నుంచి మొదలు పెడితే షాబాజ్ అహ్మద్, సమద్ వరకు అందరూ బీభత్సమైన టచ్లో ఉన్నవాళ్లే. నితీష్ రెడ్డి ఓపిక్గా ఆడడం, Klassen మెరుపులు సన్ రైజర్స్కి కొండంత అండ. బౌలింగ్లో కూడా నట్టు, భువి మంచి ఫామ్లో ఉండడం సన్ రైజర్స్ బౌలింగ్ దళానికి వెయ్యి ఏనుగుల బలం తీసుకొస్తోంది. ఉనద్కత్, కెప్టెన్ Pat Cummins అవసరమైన సమయాల్లో వికెట్లు తీస్తున్నారు. ఈ మ్యాచ్లో మార్క్రమ్ ఆడతాడా లేదా మార్కో జాన్సన్ కొనసాగిస్తారా చూడాలి. ముంబై మాత్రం ఈ సీజన్లో రోజు రోజుకు తీసికట్టు ప్రదర్శనలతో క్వాలిఫైయర్స్ అవకాశాలని దాదాపుగా కోల్పోయింది. ఇక వాళ్ళ చేతిలో ఉన్నదల్లా మిగిలిన మూడు మ్యాచ్లను గెలుచుకోవడం, మిగిలిన జట్ల ప్లే ఆఫ్ అవకాశాలను దెబ్బతీయడం, వరల్డ్ కప్ ముందు Rohit Sharma లాంటి ఆటగాళ్లు తమ ఫామ్ని దొరకపుచ్చుకోవడం. మరి పాండ్యా గ్యాంగ్ హైదరాబాద్ను చుట్టేసే ప్లాన్ ఏమన్నా చేస్తుందా లేదా యాజ్ యూజువల్గా మ్యాచ్ ఓడిపోయి SRH కి ప్లే ఆఫ్స్ లైన్ క్లియర్ చేస్తుందా చూడాలి.